హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరటికాయ చిప్స్ తయారు చేయడము. మన పొలంలో అరటికాయలు అది చక్కగా తీసుకొచ్చి ఒక డజను కాయలు నీట్గా చెక్కేసి వాటర్లో వేసి ఉప్పేసి చక్కగా, అంటే ఉప్పు వేయకపోతే కొద్దిగా నల్లగా అవుతాయి అన్నమాట కాయగూరలు కొన్ని. ఉప్పేసి చక్కగా నీట్గా కడిగేసి పక్కన పెట్టి మనం చిప్స్ తీసుకుంటాం కదా గ్యాటర్తోని, దాంతో చక్కగా చిప్స్ లాగా నీట్గా చేతితో కోస్తే కొద్ది దళసరి వస్తాయి. పలచగా కోయడం వస్తే చక్కగా మన చాకుతో కానీ కత్తిపీటతో కానీ దేనితోనైనా కోసుకోవచ్చు. చిప్స్ దాంతో అయితే మనం ఈజీగా అయిపోద్ది అనమాట, చాలా తక్కువ టైం తీసుకుంటుంది. చక్కగా నీట్గా ఎన్ని కాయలని చేసేవచ్చు. చూసారు కదా, చూపించాను. దాంతో చక్కగా గిట్ట చేసి ఆయిల్ ఒక అర లీటర్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది అనమాట, అసలు ఆయిల్ ఎక్కువ లాగట్లేదు మామూలుగా. దీనికి క్రిస్పీనెస్ కోసం ఒక 4 ఎండుమిరపకాయలు వేస్తే చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట ఆ వేగేటప్పుడు కూడా. అందుకని మిరపకాయలు వేయడం కారణం అది, అది కారం కోసం కాదు. చక్కగా వేగిన తర్వాత తీసుకొని అన్నీ ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఆయిల్ అంతా కొంచెం వేరే దాన్ని పెట్టి ఆయిల్ అంతా వచ్చాక చక్కగా ఆ కలర్లో అయితే ఇలా మనం పట్టుకుంటే సౌండ్ వస్తుంది, ఇలా వేస్తే సౌండ్ వస్తుంది చక్కగా క్రిస్పీ క్రిస్పీగా. చూసారు కదా, చక్క బాగా వేగాయి. వేసుకుని అన్నీ అయిపోయాక దానికి కారం, ఉప్పు చక్కగా అన్నీ వేసుకొని దాన్ని కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే చాలా రోజులు ఒక 1 వీక్ 10 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకుంటే క్రిస్పీనెస్ పోదు అసలు ఎప్పుడూను. అప్పుడప్పుడు పొలంలో మన అరటికాయలు వచ్చినప్పుడు కాయలు ఉంటాయి కదా, ఆ కాయలతో ఎక్కువ చేస్తూ ఉంటాను నేను. చూసారు కదా, ఒక 1 వీక్ వరకు ఉంటాయి అన్నమాట. కొద్దిగా పసుపు, కలర్ కోసమే పసుపు, ఇంకేం కాదు. దాన్ని సరిపడా మనం ఎంత కారం తింటామో కొద్దిగా, పిల్లలు చిన్నపిల్లలకైతే తక్కువ కారం వేసుకోవాలి, పెద్దవాళ్ళకైతే కొంత కారం వేసుకుంటే బాగుంటుంది. కారం, పసుపు, ఉప్పు చక్కగా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని గాలి తగిన డబ్బాలను ఉంచుకుంటే చాలా రోజులు క్రిస్పీనెస్ పోదు, చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి చూసి. కొద్ది కారం పడుతుంది వేసాను, చాలా టేస్ట్ బాగుంటాయి అసలు. ఆయిల్ కూడా ఎక్కువ అసలు పీల్చలేదు, చూసారు కదా సౌండ్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. అరటికాయలు ఉన్నప్పుడు తెచ్చి, ఎక్కువ తెచ్చుకున్నప్పుడు బయటను కొనుక్కునే బదులు మనం చేసుకుంటే ఈజీగా ఇంట్లోనూ మనం మంచి ఆయిల్ పెట్టుకొని చేసుకుంటాము, హెల్త్కి కూడా మంచిది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. చూస్తారు కదా, అన్నీ బాగా వేగాయి అనమాట.